హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు మన వీడియో క్రాస్ బెల్ట్ ఈజీగా కుట్టడం ఎలా కొత్త వారి కోసం అండి చూపిస్తున్నాను. ఆల్రెడీ ముందు లైనింగ్ జాయిన్ చేసేసాను. నేను చూపించే వీడియో ఏంటంటే అండి, మనం క్రాస్ బెల్ట్ కింద రౌండ్ షేప్ కాకుండా ఇలాగ అది చూపిస్తున్నాను చూడండి. ఇటు పక్కన అది ఆ టిప్పు చూపించడానికి అలా క్రాస్ కట్ చేసుకోండి, మీకు ఈజీగా బెల్ట్ పెట్టడం వచ్చింది. ఆ టిప్పు ఏనంటే నేను చూపిస్తున్నాను. రౌండ్ కాకుండా, అలా రౌండ్ కాకుండా క్రాస్ తీసుకోండి. మీ జాకెట్ ఆది ప్రకారం తీసుకోండి, కొలత వేసి చూసుకోండి. తర్వాత ఇలా షేప్ ఇలా కొలత పెట్టేసి మీ ఆది జాకెట్ని ఇలాగ టిక్కు పెట్టుకోండి, అలా కట్ చేసుకోండి. ఇంతేనండి, ఈజీగా మనకు బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా వచ్చిద్దండి. అందుకనేసి ఇంతవరకు ఈ వీడియో పెడుతున్నాను. కొత్త వారికి అయితే కొంచెం ఈజీగా వచ్చిద్ది అండి. బెల్ట్ దగ్గర కొంతమందికి కుదరదు, రౌండ్ తీస్తే నాలుగు ముక్కలు జాయింట్ చేసుకుని కుట్టాలంటే వాళ్లకు కొంచెం తేడా పడిద్ది. అలా కాకుండా ఇలా వి షేప్ మాదిరిగా ఉందనుకోండి, నాలుగు ముక్కలు పెట్టేసి మనం బాగా తొందరగా జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను టక్స్లు వేసేస్తున్నాను, షేపు టక్స్లు షేపు వేసేస్తున్నాను. పల్చ క్లాత్ అయినా కూడా చూడండి ఎంత పల్చగా ఉందో పైగా జాకెట్ ముక్క మనకు పర్ఫెక్ట్గా వచ్చేసిద్దండి. టక్స్లు పెట్టేసినా కూడా టక్స్లు వేసేస్తున్నాను, అయినా కూడా మనకు పఫ్ కరెక్ట్గా వచ్చేసిద్ది. కొత్త వాళ్లకు ఈజీగా కుట్టుతారని ఈ వీడియో పెడుతున్నానండి. చూడండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది, షేప్ ఎలా వచ్చేసిందో. ఇప్పుడు షేప్ భాగానికి ఇలాగ ఇది నాలుగు రకాలు, నాలుగు పట్టీలు తీసుకుంటే నాలుగు చీలికలు మనకు స్టిప్పుగా ఉండాలి అండి క్రాస్ బెల్ట్ అనేది. ఇలా పెట్టేసి ఇలా జాయింట్ చేసుకోండి, ఈజీగా అయిపోయిద్ది. ఇది నా మూడు రకాలుగా కుట్టుకోవచ్చు అండి. ఇలా కుట్టు కనిపించేటట్టు, కుట్టు కనిపించకుండా అది ఒక 20 జాకెట్లు కుట్టుకున్నాక అలా కుట్టుకోండి. ఇది అయితే మీకు ఈజీ మెథడ్తో అయిపోయిద్ది. చూడండి, ఇంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయింది ఇలా ఒక కుట్టు వేసి ఉంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఎంతో నీట్గా వచ్చేసింది మనకు, పఫ్ కూడా పర్ఫెక్ట్గా నిలబడింది. తప్పక సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి. నేను ఇలాంటి మంచి వీడియోస్ పెడుతుంటాను. చూడండి, అయిపోయింది. కొత్త వారికి ఎంతో ఈజీగా మనకు రౌండ్ షేప్ దగ్గర వచ్చిందండి. Thank you.